Hello guys, welcome to Souji small kitchen. ఈ రోజు ఎమ్మి ఎమ్మి డిష్తో మీ ముందుకు వచ్చేసానండి. చూస్తే అర్థమైపోయి ఉంటుంది, తెలంగాణ స్పెషల్ అండి సర్వపిండి. కానీ మేమైతే తెలంగాణ స్పెషల్ ఏమంటామో తెలుసా? తపాల్ చెక్కని. తపాల్ చెక్క ఎంత బాగుంటుందండి, చాలా అంటే చాలా బాగుంటుంది. మా సైడ్ మాత్రం చాలా ఎక్కువ చేసుకొని తింటామండి. ఈవినింగ్ స్నాక్స్ అంటే తపాల్ చెక్క చేసుకుంటామండి, అంత ఫేమస్ అండి ఇటు సైడ్. మా సైడ్ అయితే అంత బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు నేను చెప్పిన ప్రాసెస్లో చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది, ఎమ్మిగా కూడా ఉంటుందండి. ఇలా పల్లీలు వేసుకొని చేసుకుంటుంటే ఎంత బాగుంటుందండి. హెల్తీ డిష్ కూడా అండి. చిన్నపిల్లలకి చేసి పెట్టిన వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు, ఎంతో ఎమ్మి ఎమ్మిగా ఉంటుంది. ఇందుకోసం మనకి ఎక్కువ ఏమి ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం లేదండి. బియ్యం పిండి మన ఇంట్లో ఉంటే సరిపోతుంది. మనకి ఎమ్మటే తపాల్ చెక్క అనేది రెడీ అయిపోతుంది. అందుకోసం ఇప్పుడు నేను చెప్పిన ప్రాసెస్లో చేసుకోండి. పల్లీల్ని కొంచెం దోరగా వేయించుకోండి. పల్లీలు వేసి చేసుకుంటే తపాల్ చెక్క అనేది ఎంత బాగుంటుందో అంత బాగుంటుందండి. కొంతమంది అన్నీ వేస్తారు, కానీ అన్నీ వేసి చేసుకోవాల్సిన అవసరం లేదండి. పెసరపప్పు అని, శనగపప్పు అని అవి ఇవి వేస్తారు, అవన్నీ వేయాల్సిన అవసరం లేదండి. తపాల్ చెక్క అనేది పల్లీలతోనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మా సైడ్ అయితే ఇట్నే చేసుకుంటామండి. మరి మీ సైడ్ ఎట్లా చేసుకుంటారో కింద కామెంట్ చేయండి. మీకు గనక మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. పల్లీని వేయించుకొని చల్లార్చుకోండి. ఇందులో మనం బియ్యం పిండి తీసుకుని అందులో కరివేపాకు, ఉప్పు, కారం, పసుపు ఇవన్నీ కూడా వేసుకోండి. కొంచెం జీలకర్ర కూడా యాడ్ చేసుకోండి. ఇవన్నీ వేసుకొని కలుపుకోవడం వల్ల మనకు బియ్యం పిండి చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. అందుకోసం ఇవన్నీ వేసుకోండి. ఉంటే కొత్తిమీర కూడా సన్నగా తరిమి వేసుకోవచ్చు. అలాగే పచ్చిమిర్చి, ఆనియన్స్ ఇవన్నీ కూడా మీ చాయిస్ అండి, వేసుకోవచ్చు. కానీ సమ్మర్లో ఆనియన్స్ వేసి చేసుకున్నాం అనుకోండి, మనకు కొంచెం తపాల చెక్క మిగిలిపోయినా ఉదయం తినాలంటే కొంచెం స్మెల్ వచ్చినట్టు ఉంటుంది. అలా కాకుండా మనం ఇలా చేసుకుంటే చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఆనియన్స్ లేకపోయినా కానీ మీరు కూడా ట్రై చేయండి. ఇలా జీలకర్ర అవన్నీ వేసుకున్న తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్న పల్లీని కొంచెం కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న వాటిని కూడా పిండిలో యాడ్ చేసుకోండి. ఇలా కచ్చపచ్చగా దంచి వేసుకున్నవే చాలా టేస్ట్గా ఉంటాయండి తపాల చెక్కలో. మరీ డైరెక్ట్ పల్లీలు వేసుకున్న అంత బాగుండదు. ఇలా మధ్య మధ్యలో కొంచెం పల్లీలు తగులుతూ ఆ ఫ్లేవర్ అనేది ఎంత బాగుంటుందో అంత బాగుంటుందండి. కరివేపాకు కూడా చాలా టేస్ట్గా ఉంటుంది ఇందులోకి. అందుకోసం కరివేపాకు కంపల్సరీ వేసుకొని చేసుకోండి. ఎంత ఎమ్మీగా ఉంటుందో. పుదీనా కొత్తిమీర వేయకపోయినా పర్వాలేదండి, ఇలా చేసుకున్న చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఇవన్నీ కూడా పిండిలో బాగా కలిసే విధంగా కలుపుకోండి. మీకు ఇష్టం ఉంటే పచ్చికారం వేసి కూడా చేసుకోవచ్చు అండి. ఎండుమిర్చి కారం ప్లేస్లో పచ్చికారం వేసుకొని మొత్తం ఇలా సేమ్ ప్రాసెస్లో చేసుకోండి. అది మీ చాయిస్ అండి. కానీ ఎండుమిర్చి కారంతో చేసుకున్నా కానీ చాలా బాగుంటుందండి తపాల చెక్క. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. ఇలా వాటర్ యాడ్ చేసుకుంటూ పిండిని అనేది మొత్తం ఇలా గట్టిగా కలుపుకోవాలి. మరీ గట్టిగా కాకుండా మరీ మెత్తగా జోరకలాగా కాకుండా చూపిస్తున్నా కానీ ఇప్పుడు నేను చూపిస్తున్నట్టు కలుపుకోండి. మనం పిండిని తీసి ఇట్లా చూసుకుంటే ఉండలా కావాలండి. ఎందుకంటే ఉండలాగా అయితేనే మనం గిన్నె పైన ఇలా అద్దడానికి వీలుగా ఉంటుంది. మరి గట్టిగా కలుపుకున్నాం అనుకోండి, గిన్నె మీద అద్దడానికి మనకు చేయి నొప్పి లేస్తుంది, అంత టేస్ట్గా ఉండదు, పిండి పిండిగా ఉంటుంది తపాల చెక్క అనేది. అందుకోసమే ఇలా ఇప్పుడు నేను చూపిస్తున్నట్టు మంచిగా ఇట్లా స్మూత్గా ఉండ అయ్యేటట్టు కలుపుకోండి. ఇలా అవుతుంది అనుకోండి ఉండ, మనం గిన్నె పైన ఇలా అద్దేటప్పుడు తొందరగా స్ప్రెడ్ అయిపోతుంది గిన్నె మీద.
టేస్ట్ కూడా చాలా ఎమ్మీగా ఉంటుంది కాలిన తర్వాత తపాల చెక్క అనేది. అందుకోసమే ఇలా మొత్తం పిండి అనేది చాలా స్మూత్గా కలిపి పెట్టుకోండి. అలా కలిపి పెట్టుకోవడం వల్ల మనం తపాల చెక్క చేసేటప్పుడు మన చేయి నొప్పి లేవకుండా గిన్నెపై చాలా ఈజీగా అద్దొచ్చు అండి. అందుకోసమే చాలా స్మూత్గా కలిపి పెట్టుకోండి. ఇప్పుడు అలా కలిపిన పిండిని పక్కకు పెట్టుకొని ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని అందులో ఆయిల్ వేసుకోండి. ఆయిల్ అనేది కొంచెం ఎక్కువనే వేసుకొని ఆయిల్ మొత్తం గిన్నెకి ఇలా మొత్తం స్ప్రెడ్ చేయండి. అలా చేయడం వల్ల మనకు తపాల చెక్క అనేది గిన్నెకి అతుక్కోకుండా ఉంటుంది. టేస్ట్ కూడా చాలా ఎమ్మీగా ఉంటుంది. మొత్తం బాగా కాలుతుంది అనమాట. అందుకోసం ఇలా మొత్తం ఆయిల్ అన్న తర్వాత మనం కొంచెం పిండి ముద్ద తీసుకొని ఆ ముద్దని ఇలా మొత్తం గిన్నెకి అద్దాలండి. అలా అద్దడం వల్ల మనకు చుట్టూ కూడా పిండి అనేది మొత్తం ఇలా పల్చగా అయ్యి మందం లేకుండా చూసుకోవాలి అద్దేటప్పుడు. అలా అద్దేటప్పుడు మనం మంచిగా అద్దినాం అనుకోండి గిన్నెకు, మన తపాల చెక్క అనేది చాలా బాగా కాలుతుంది, క్రిస్పీగా కూడా ఉంటుంది. మందంగా అద్దామనుకోండి కొంచెం మందంగా ఉండి లోపల పచ్చి పచ్చిగా ఉంటుంది, టేస్ట్ ఉండదు. అందుకోసమే కొంచెం పల్చగా మనము ఇలా గిన్నెపై మొత్తం ఇలా అద్దాలండి. అద్దుతే మనకు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. తపాల చెక్క చేసుకోవడం చాలా ఈజీ అండి. మనం పిండి కొంచెం కలుపుకున్నాం అనుకోండి, ఒక 4 గిన్నెలు చేసుకుంటే చాలా బాగుంటుంది. తినేటప్పుడు కూడా చాలా క్రిస్పీగా ఎమ్మీగా కూడా ఉంటుంది. మిగిలిన తపాల చెక్కను కూడా తెల్లారి కూడా తినొచ్చు, పాడవదండి. 2 రోజుల వరకు కూడా పాడవదు. ఇప్పుడు నేను చెప్పిన ప్రాసెస్లో చేసుకుంటే టేస్ట్ కూడా 2 రోజులు అట్నే ఉంటుందండి. చాలా టేస్ట్గా ఉంటుంది. మా సైడ్ అయితే మేము ఇట్నే చేసుకుంటామండి. మరి మీరు కూడా ఎలా చేసుకుంటారో కింద కామెంట్ చేయండి. ఇలా మొత్తం గిన్నెకి అద్దేటప్పుడు మన చేతికి కూడా కొంచెం ఆయిల్ రాసుకొని అద్దుకుంటే మన చేతికి కూడా అతుక్కోకుండా ఉంటుంది. ఇలా మొత్తం గిన్నెకి అద్దిన తర్వాత మధ్య మధ్యలో ఇలా హోల్స్ చేయండి. అలా హోల్స్ చేయడం వల్ల మనకు లోపల మొత్తం కూడా బాగా కాలుతుంది. అందుకోసమే ఇలా హోల్స్ చేసి కొంచెం ఆయిల్ వేసుకోవచ్చు. కానీ ఇందాక నేను మరింత ఆయిల్ వేసాను కాబట్టి నేను ఏం ఆయిల్ ఏం వేయట్లేదు. మీకు కావాలనుకుంటే కొంచెం ఆయిల్ కూడా వేసుకొని ఇలా హోల్స్లో మనం కాల్చుకున్నాం అనుకోండి, బాగా కాలుతుంది, లోపల కూడా అండ్ క్రిస్పీగా కూడా ఉంటుంది. అందుకోసమే ఇలా హోల్స్ చేసుకోవాలి తపాల చెక్క చేసినప్పుడు మాత్రం. అలా హోల్స్ అన్ని పెట్టిన తర్వాత మనం గ్యాస్ స్టవ్ ముట్టించి సిమ్లో పెట్టి కాల్చుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టి కాల్చొద్దండి ఎప్పుడైనా తపాల చెక్క అనేది, ఎందుకంటే మొత్తం మాడిపోతుంది, పచ్చిగా ఉంటుంది పైన మొత్తం, లోపల కాలదు. అందుకోసమే సిమ్లో పెట్టి లేకపోతే మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇట్లా మొత్తం కాల్చుకోవాలి. ఈవెన్ మన దగ్గర ఉండే కాల్చుకోవాలి తపాల చెక్క చేసేటప్పుడు, ఎందుకంటే చుట్టూ ఇట్లా గిన్నె తిప్పుకుంటూ కాల్చుకోవాలి కాబట్టి ఇలా మొత్తం దగ్గరనే ఉండి మనం ఇలా కాల్చుకున్నాం అనుకోండి చాలా బాగా కాలుతుంది, టేస్ట్ కూడా చాలా ఎమ్మీగా ఉంటుంది. ఇలా మూత పెట్టుకొని కాల్చుకోండి. ఒక 5 మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే చూడొచ్చు, మధ్యలో మొత్తం కాలిందిగా సైడ్ కాలలేదని చెప్పి మన సైడ్లని ఇలా నేను అనేది రౌండ్గా ఇలా తిప్పుకుంటూ కాల్చుకోండి. అలా కాల్చుకోవడం వల్ల మనకు సైడ్లు కూడా చాలా బాగా కాలి అండ్ తపాలా చెక్క అనేది చాలా అంటే చాలా టేస్టీగా క్రిస్పీగా తయారవుతుంది. అందుకోసం ఇలా చుట్టూ తిప్పుకుంటూ కాల్చుకోండి. అండ్ టేస్ట్ కూడా చాలా అంటే చాలా ఎమ్మీగా ఉంటుందండి. మనం బయట కొనుక్కొచ్చుకున్న తపాలా చెక్క అయితే వాళ్ళు మొత్తం ఆయిల్లో డీప్ ఫ్రై చేసినట్టు చేస్తారు, కానీ అలా చేస్తే ఏం బాగుండదండి. మా సైడ్ అయితే మేము ఇట్నే చేసుకుంటాం ఇంట్లో మాత్రం. మరి మీ సైడ్ ఎట్లా చేసుకుంటారో, డీప్ ఫ్రై చేసుకుంటారో ఇలా కొంచెం ఆయిల్తో ఇలా కాల్చుకుంటారో కింద కామెంట్ చేయండి. మాకైతే ఇలా కొంచెం ఆయిల్ వేసి ఇలా తపాలా చెక్క గిన్నెకి అద్దుకొని చేసుకోవడమే తెలుసండి. డీప్ ఫ్రై చేసుకోవడం అసలు మాకు ఇష్టం ఉండదు, ఎందుకంటే తపాల్ చెక్క అనేది డీప్ ఫ్రై చేసుకుంటే ఏం బాగుంటుందండి. డీప్ ఫ్రై కంటే కూడా ఇప్పుడు నేను చెప్పిన ప్రాసెస్లో చాలా అంటే చాలా బాగుంటుంది తపాల్ చెక్క అనేది. మనం డీప్ ఫ్రై చేసుకోవడం కంటే కూడా ఇప్పుడు నేను చెప్పిన ప్రాసెస్లో ట్రై చేయండి, మీరు కూడా చాలా బాగుందని అంటారు, అంత బాగుంటుంది. ఎందుకంటే వాళ్ళు అయిపోవాలని తొందరగా కాలాలని చెప్పి ఎక్కువ ఆయిల్ వేసి కాలుస్తారండి. అలా కాలడం కంటే కూడా ఇప్పుడు మనం కొంచెం ఆయిల్లో కూడా ఇలా చేసుకోవచ్చు, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. అలా కాలిన తర్వాత మనం స్పూన్తో ఇలా లేపంగానే వచ్చేస్తుంది. వచ్చేసిన దాన్ని సైడ్కు లోపల సైడ్ కూడా కావాలనుకుంటే ఇలా తిప్పేయండి. తిప్పేస్తే లోపల సైడ్ కూడా కాలుతుంది. అండ్ టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుందండి. మధ్య మధ్యలో మనకి పల్లీలు తలుగుతుంటే ఆ ఫ్లేవర్ అనేది ఎంతో బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేసి చూడండి. తపాల చెక్క అనేది చాలా ఫేమస్ అండి తెలంగాణ సైడ్. మీ సైడ్ మరి ఎక్కువ చేసుకుంటారో లేదో కింద కామెంట్ చేయండి. కానీ మా తెలంగాణ సైడ్ అయితే మాత్రం బాగా చేసుకొని తింటారు తపాల చెక్క. అండ్ టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. ఇక్కడ బాగా బయట కూడా అమ్ముతారండి. 10 రూపీస్కి ఒక గిన్నె అని చెప్పి గిన్నెకి చేసి ఒక 10 రూపీస్కి ఇచ్చేస్తారు. కానీ అలా కొనుక్కొచ్చుకున్నప్పుడేమో వాళ్ళు ఆయిల్లో బాగా కాల్చిస్తారు. అలా కాకుండా మనం ఇంట్లో చేసుకుంటే కొంచెం ఆయిల్తో మంచి టేస్టీగా చేసుకోవచ్చు. అందుకోసం మీరు కూడా ట్రై చేయండి. ఇలా మనం బాగా కాలిన తర్వాత ఇలా లేపంగానే వచ్చేసి గిన్నెకి చూడొచ్చు, కొంచెం కూడా అంటుకోకుండా వచ్చేసింది. అలా మనం ఎన్ని గిన్నెలు కావాలంటే అన్ని గిన్నెలు ఇలా అద్దుకొని చేసుకొని ఒక ప్లేట్లో తీసుకుని పక్కకు పెట్టుకోండి. చూడొచ్చు, ఇప్పుడు మనం ఎంతో ఎమ్మి ఎమ్మి తపాలా చెక్క అనేది రెడీ అయిపోయిందండి. చాలా అంటే చాలా ఎమ్మీగా ఉంటుందండి. ఇలా మధ్య మధ్యలో పల్లీలు మనం నంచుకొని ఇలా తింటుంటే ఎంత బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. మీకు కనుక మా ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.